Hey, hi, hello everyone. మీలో ఎంతమందికి తెలుసు ఈ దోసకాయ? దీంతో దోసకాయ పప్పు అండ్ కొంతమంది అయితే పచ్చడి చాలా ఇష్టంగా తింటారు కదా. నాకు కూడా దోసకాయ పచ్చడి అంటే చాలా ఇష్టం. So I'm making it in my way, మీతో షేర్ చేసుకుంటాను, చూసేయండి.
Hi, this is Reshma. Welcome to my channel All About Experience. మరి దోసకాయ పచ్చడి ఎలా చేయాలో, నేను ఎలా చేస్తానో ఆ రెసిపీ చూసేయండి. సో ఇలా దోసకాయనైతే పీల్ చేసేసుకున్నాను అనమాట మంచిగా. ఈ సైజ్ దోసకాయ నేను తీసుకున్నప్పుడు హాఫ్ వచ్చి పప్పు కోసం నేను స్టోర్ చేసుకుంటాను అండ్ రిమైనింగ్ హాఫ్తో చట్నీ చేస్తానన్నమాట ఇమీడియట్గా. సో ఇలాగ దోసకాయ కట్ చేసుకున్న తర్వాత నేను ఈ విత్తనాలన్నింటినీ తీసేస్తానన్నమాట, సీడ్స్. కొంతమంది ఈ సీడ్స్తో సహా కూడా వేసేస్తారు. ఒకసారి చేశాను, నాకెందుకో కొంచెం చేదుగా అనిపించింది. So why to take risk, మనకు అంత ఐడియా లేనప్పుడు ఇది మంచి స్వీట్దా లేదంటే కొంచెం చేదుగా ఉందా అనేసి. సో అప్పటి నుంచి నేను కొంచెం కాషియస్గా ఈ దోసకాయ విత్తనాలన్నీ తీసేస్తానన్నమాట. ఇలా సీడ్స్ తీసేసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే ఈ దోసకాయల్ని మీడియం సైజ్ క్యూబ్స్గా కట్ చేసేసుకొని స్టోర్ చేసుకుంటాను అనమాట. ఈవెన్ ఫర్ చట్నీ ఆల్సో ఈ మీడియం సైజ్ క్యూబ్స్గానే నేను కట్ చేసుకుంటాను. తర్వాత బాగా ఆయిల్లో వేయించేసుకొని ఇంకా పచ్చడి చేసేసుకుంటాం అనమాట. ఇలా చట్నీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా కట్ చేసేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు మనం ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. డ్రై ఇంగ్రీడియంట్స్ అయితే ఉద్దిపప్పు, శనగపప్పు, కొంచెం జీరా, కొంచెం మెంతులు తీసుకున్నానండి, ఒక 10 మెంతులు అనమాట. అండ్ కొంచెం ధనియా ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నాను. అండ్ బాగా తరిగి పెట్టుకున్నటువంటి దోసకాయలు, టమోటో, గ్రీన్ చిల్లీ అండ్ ఒక హాఫ్ ఆనియన్, ఒక పెద్ద ఆనియన్లో ఒక హాఫ్ ఆనియన్ తీసుకున్నాను అనమాట.
ప్యాన్ పెట్టుకొని కొంచెం ఒక 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకొని ఉద్దిపప్పు, మెంతులు అండ్ శనగపప్పు అన్నీ కూడా ఎక్సెప్ట్ జీరా, ధనియాలు కూడా అన్నీ వేసేసి లో ఫ్లేమ్ పైన నేనైతే వేయించుకున్నాను అనమాట. ఇది వేయించుకునేటప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి, ఎక్కువ మనం రెడ్డిష్ కలర్ ప్యాన్లో అయ్యేంత వరకు వేయించుకోకూడదండి. కొంచెం కలర్ చేంజ్ అవ్వంగానే తీసేయాలి, because వేడిగా ఉండే ఆయిల్ అందులో ఉంటుంది కదా. సో ఆ హాట్తోనే, ఆ హీట్తోనే తర్వాత అవి నార్మల్ రెడ్ కలర్లోకి వచ్చేస్తాయి అన్నమాట. చూడండి, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం తీసేసుకోవాలి, లేదంటే ప్యాన్లోనే మనకు బాగా రెడ్డిష్ కలర్ వచ్చేసిందంటే మాడిపోతాయి అన్నమాట. ఇది గుర్తుంచుకోవాలి. దాని తర్వాత చట్నీ టేస్ట్ అంతా చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు మనం వెట్ ఇంగ్రీడియంట్స్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడైతే చిల్లీస్ని నేను రెండుగా బ్రేక్ చేసి వేసాను, ఎగరకుండా ఉంటాయనేసి. లేదంటే ఆయిల్లో పాపప్ అవుతాయి, స్ప్లిట్ అవుతాయండి, జాగ్రత్తగా ఉండాలన్నమాట, మొహం పైకి ఎగురుతూ ఉంటాయి. తర్వాత నేను కొన్ని ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. కొంచెం ఒక 6 స్ట్రింగ్స్ ఆఫ్ గార్లిక్ కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. It depends on the flavour. నేను ఒక్కొక్కసారి ఎక్కువ గార్లిక్ కూడా వేస్తాను. I like the flavour very much. And తర్వాత టమోటో కూడా ఒక మీడియం సైజ్ టమోటో తీసుకున్నాను. దీనికోసం నేను 2 టమోటాస్ అండి, మీడియం సైజ్ టమోటాస్ బాగుంటుందన్నమాట. కొంచెం చింతపండు ఒక హాఫ్ నిమ్మపండు అంత తీసుకున్నాను అనమాట. అండ్ రిమైనింగ్ తరిగిన దోసకాయలన్నీ ముక్కలన్నీ యాడ్ చేసుకొని కొంచెం పసుపు, సాల్ట్ వేసేసుకొని బాగా వేయించేసుకోవడమే అనమాట. సో మనం దీన్ని కూడా లో ఫ్లేమ్ పైన పెట్టి లిడ్ పెట్టి క్లోజ్ చేసుకొని వేయించుకుంటే కొంచెం బాగా స్టీమ్ అంతా పట్టి మాడిపోకుండా బాగా వేగుతాయి అన్నమాట. సో మనం ఎంత మంచిగా <clears throat> మాడిపోకుండా వేయించుకుంటామో చట్నీ టేస్ట్ అనేది అంత బాగుంటుందన్నమాట, గుర్తుంచుకోండి. సో చూడండి, ఇలాగ మధ్య మధ్యలో లిడ్ ఓపెన్ చేస్తూ పెడుతూ కదుపుతూ వేయించుకోవాలన్నమాట. సో ఈ స్టేజ్లోకి వచ్చిన తర్వాత this are almost ready, బాగా వేగిపోయాయి అన్నమాట. సో ఇప్పుడు అన్నీ కలిపి మిక్సీ పట్టించేసుకోవడమే అనమాట. మిక్సీ పట్టించేసేటప్పుడు మనము ముందుగా వేయించుకున్నటువంటి ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ని ఉద్దిపప్పు, కందిపప్పు, మెంతులు ఇవన్నీ వేయించుకున్నాం కదా, ధనియాలు, వీటిని ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలన్నమాట. లేదంటే అంతా ఒకేసారి యాడ్ చేసినట్లయితే ఇవి ఒక్కొక్కసారి బాగా మిక్స్ అవ్వవు అనమాట. I mean like grind అవ్వవు. సో ఫస్ట్ వీటిని గ్రైండ్ చేసుకొని తర్వాత వెజ్ ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. So in that way you'll be making a fine paste of that particular chutney. So చూడండి, ఇలాగ వేగిపోయాయి. నా ఇప్పుడు వేయించిన ఈ దోసకాయ ముక్కలు అండ్ టమాటో ముక్కలు అన్నిటినీ యాడ్ చేసేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి.
ఇలా వీటిని కూడా మిక్సీ పట్టించుకున్న తర్వాత ఇప్పుడు అట్లాస్ట్ నేను జీరా అండ్ కారం సరి చూసుకున్న తర్వాత ఇంకా ఏమైనా మిర్చి అవసరం పడుతుందా, సాల్ట్ అవసరం పడుతుందా అని లాస్ట్లో యాడ్ చేసి కొంచెం ఒక 4-5 సార్లు స్టిర్ చేస్తూ ఉంటాను అనమాట. స్టిర్ గ్రైండ్ అనమాట. ఇలా చేసుకోవడం వల్ల జీరా కూడా బాగా ఫైన్ పేస్ట్ అయిపోకుండా ఆ జీరా పలుకులు అక్కడక్కడ తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట చట్నీ. గుర్తుంచుకోండి, ఇది కూడా small tip in making your chutney more tastier అనమాట. మనం రోల్లో రుబ్బుతారు కదండి, I mean దంచుతారు కదా చట్నీ, అలాంటి టేస్ట్ అనేది మనకు వస్తుందన్నమాట మనం ఇలా టెక్నిక్గా గ్రైండ్ చేసుకోవడం వల్ల అనమాట. సో ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత నేను ఇలాంటి గ్లాస్ కంటైనర్స్లోకి తీసుకుంటాను అనమాట చట్నీస్. ఎందుకనంటే మనము తినిన తర్వాత కొంచెం ఏదైనా మిగిలితే అలాగే లిడ్ పెట్టేసుకొని ఈజీగా స్టోర్ చేసేసుకోవచ్చు అని అనమాట. సో ఆ తర్వాత నేను ఈ చట్నీకి అయితే పోపు అయితే పెట్టేసుకున్నాను. ఇలా పోపు పెట్టుకున్న తర్వాత అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఆ ఫ్లేవర్డ్ ఆయిల్ అంతా పట్టడం వల్ల కరివేపాకు ఫ్లేవర్తో చాలా టేస్టీగా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఇదైతే నా ఫేవరెట్ చట్నీ అనమాట. నచ్చిందా రెసిపీ? అయితే ట్రై చేయండి, డెఫినెట్గా చాలా బాగుంటుంది. If you like my content, please like, share among your friends and family. Subscribe to my channel అండి please. I need more subscribers. It will give me lots of motivation for making very good videos further అనమాట. Thank you for watching.
చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. అసలు it's a very good combination with ragi mudda అనమాట. చాలా బాగుంటుంది. Even with chapati also it goes well అనమాట. ఎప్పుడైనా నోరు చప్పగా ఉన్నప్పుడు ఇలా జలుబు చేసినప్పుడు కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. నాకు యాక్చువల్గా జలుబు చేసింది కొంచెం, సో నేను చేశాను, చాలా బాగుందండి. With the same steps you follow, you can taste my recipe.